సముద్రపు ఒడ్డున ఉండే శివాలయాలను చూసి ఉంటారు, కానీ సముద్రం మధ్యలో ఉండే శివాలయాన్ని మాత్రం మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ ఆలయాన్ని భక్తులు దర్శించేందుకు వీలుగా సముద్రం ప్రతిరోజు కొన్ని గంటలు వెనక్కి వెళ్తుంది. ఈ అద్భుతం కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉండడం ఒక విశేషం. అదే Nishkalank Mahadev Temple. టెంపుల్ అంటే ఇక్కడ మనకు ఒక గుడి మాదిరిగా ఉన్నటువంటి నిర్మాణం అంటూ ఏది ఉండదు. ఒక టవర్ ఉంటుంది. తర్వాత ఒక విశాలమైనటువంటి ప్రాంగణంలో ఒక వేదిక పైన ఒక 5 శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఈ నిష్కలంక మహాదేవ టెంపుల్ గుజరాత్లో ఎక్కడ ఉంది అని గుజరాత్ మ్యాప్ను ఒకసారి మనం పరిశీలిస్తే, మ్యాప్ను మనం ఈ విధంగా జూమ్ చేసినట్టయితే ఇదిగో ఇక్కడ ఈ తీరంలో కనిపించేదే నిష్కలంక మహాదేవ టెంపుల్. ఇది సముద్ర తీరానికి దాదాపు 2 కిలోమీటర్ల లోపల ఉంటుంది. గుజరాత్లోని భావానగర్కు తూర్పున 23 కిలోమీటర్ల దూరంలో కొలియాకు సముద్ర తీర ప్రాంతం ఉంటుంది. భారతీయ క్యాలెండర్ ప్రకారం భదర్వా అమావాస్య రాత్రి పాండవులు ఇక్కడ నిష్కలంక మహాదేవును స్థాపించారని చెబుతారు. కొలియాకు తూర్పున సముద్ర తీరానికి 2 కిలోమీటర్ల దూరంలో నిష్కలంక మహాదేవ్ ఆలయం ఉంది. అదిగో ఆ అల్లంత దూరంలో మీకు కనిపించేదే నిష్కలంక మహాదేవ్ ఆలయం. మేము ఇక్కడికి చాలా ఎర్లీ మార్నింగ్ వచ్చాము. అప్పటికింకా సముద్రం వెనక్కి వెళ్తూ ఉంది. అది 10-11 గంటల వరకు అయితే ఇంకా పూర్తిగా వెనక్కి వెళ్తుందని ఇక్కడ చెప్తున్నారు. కానీ మేము వచ్చే సమయానికి మాత్రం చాలా చల్లగా ఉంది. ఈ సమయంలో ఎవరైతే స్వెటర్లు తెచ్చుకోలేదో వాళ్ళు చలికి చాలా ఇబ్బంది పడ్డట్టుగా మీరు వీడియోలో కూడా చూస్తున్నారు. సముద్రపు ఒడ్డున వీచే చల్లటి గాలి, కింద కాళ్ళు పెడితే చల్లటి నీరు. కానీ అల్లంత దూరంలో మనకు కనిపిస్తున్న నిష్కలంక మహాదేవ్ ఆలయం. సో దాన్ని దర్శించాలనే ఉద్దేశంలో ఈ చల్లదనాన్ని కూడా మేము మర్చిపోయి ఆ ప్రాంతానికి చేరుకోవాలని వెళ్ళడం అనేది ఒక అద్భుతమైన అనుభూతి. అసలు మొదట మేము ఇక్కడికి వచ్చే సమయంలోనే మాకు హోటల్లోనే ఒక చిన్న అవాంతరం ఎదురయ్యింది. మేము ఇక్కడికి వచ్చే సందర్భంలో లిఫ్ట్ మధ్యలో ఇరుక్కుపోయి మా వాళ్ళందరూ అందులో ఇరుక్కుపోవడం, తర్వాత ఏదో విధంగా వాళ్ళు పైకి రావడం.
ఇక ఆ తర్వాత భావానగర్ నుండి మేం బయలుదేరి ఈ నిష్కలంక మహాదేవ్ టెంపుల్ వద్దకు చేరుకోవడం జరిగింది. మేము వచ్చే క్రమంలో మా టీంలో ప్రవీణ్ సార్ వాళ్ళ వైఫ్ మంచి గాయని, వారు పాటలు పాడుతూ మా బస్సులో ఉన్న వాళ్లను అలరిస్తూ ఉంటే మా బస్సు మెల్లగా ఉదయం పూట ఆ చలిలో నిష్కలంక మహాదేవ్ టెంపుల్ వద్దకు చేరుకుంది.
ఇమ్మన్న వరములెల్లా ఇచ్చిన వాడు కుమ్మరదాసుడైన కురువరతి నంబి. ఇమ్మన్న వరములెల్లా ఇచ్చిన వాడు దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచెక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచెక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
ఇక్కడ మీరు కింద చూడొచ్చు, సముద్రపు నీరు ఇంకా లోపలికి వెళ్తున్న దశలోనే మేము ఆ టెంపుల్ను చూడడానికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం, కింద అంతా బురద బురదగా చాలా చల్లగా ఉండడం, భక్తులు ఎక్కువగా ఒకే దారిలో నడిచినప్పుడు ఒక దారి మాదిరిగా, అంటే నీళ్లతో నిండినటువంటి ఒక కాలువ మాదిరిగా మనకిక్కడ ఆ బాట కనిపిస్తుంది. దాంట్లో ఉన్నటువంటి నీళ్లు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అవన్నీ కూడా వెనక్కి వెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. సముద్రపు ఒడ్డు ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా ఈ నీళ్ళన్నీ కూడా టెంపుల్ వైపుగా ముందుకే వెళ్ళడాన్ని మనము ఈ వీడియోలో చూడొచ్చు. స్వెటర్ వేసుకోకుండా ఈ చలిలో ఈ నిష్కలంక మహాదేవ్ టెంపుల్ను చూడడానికి మేము రావడం అనేది ఒక చిన్న సాహసంగానే మేము భావిస్తూ మొత్తానికి మేము ఒక 15 నిమిషాల నడక సాగించి ఈ నిష్కలంక మహాదేవ్ టెంపుల్ వద్ద ఉన్నటువంటి ఈ 5 శివలింగాలను చూడడానికి వచ్చాము. సాధారణంగా హిందూ దేవాలయాలు కొండల్లో, పర్వత ప్రాంతాల్లో, గుహల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో, జలపాతాలు, నదులకు సమీపంలో అందమైన ప్రకృతి మధ్య ఎంతో గొప్పగా కనిపిస్తాయి. కానీ నిష్కలంక మహాదేవ్ ఆలయం వీటన్నింటికీ ఎంతో భిన్నం. భీకరమైన అలల ప్రవాహం మధ్య తీరానికి సముద్రం మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. నిష్కలంక్ అంటే పాపాలు దూరం చేసేది అని అర్థం. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ దోషాలను, కలంకాలను ఇక్కడే రూపుమాపుకున్నారని పురాణ కథనం. అందుకే ఇక్కడి శివుణ్ణి నిష్కలంక మహాదేవుగా పూజిస్తారు.
కొలియాక్ సముద్ర తీరానికి ఉదయం పూట వచ్చే టూరిస్టులకు ఇక్కడ ఎటువంటి ఆలయం ఉన్నట్లు కనిపించదు. ఎందుకంటే ఆ సమయంలో ఆలయం పూర్తిగా నీట మునిగి ఉంటుంది. సముద్రం మధ్యలో ఆలయం ఉందనడానికి సూచికగా ఆలయ ధ్వజస్తంభంపై ఉండే జెండా మాత్రమే రెపరెపలాడుతూ కనిపిస్తుంది. మధ్యాహ్నం 11 గంటల సమయంలో సముద్రం పూర్తిగా వెనక్కి వెళ్తుంది. కానీ మేము చాలా ఎర్లీగా వచ్చాం. ఈ సమయంలో ఇంకా నీరు వెనక్కి వెళ్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఎప్పుడైతే సముద్రం వెనక్కి వెళ్తుందో అప్పుడు భక్తులు ఆలయానికి చేరుకునేందుకు మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో దర్శనానికి వచ్చి అలలు ఎప్పుడు మాయమవుతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినం రోజున ఇక్కడ అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. సముద్రం మధ్యలో ఈ ఆలయం నిర్మాణం ఎలా చేశారనేది నేటి తరం ఇంజనీర్లకు, సాంకేతిక నిపుణులకు అంతుచిక్కని పెద్ద ప్రశ్నగా మిగిలింది. ఈ ఆలయాన్ని వీక్షించిన వారు ప్రాచీన భారతీయుల పనితనాన్ని, నైపుణ్యాన్ని కొనియాడకుండా ఉండలేరు. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట సమయానికి సముద్రం పూర్తిగా వెనక్కి వెళ్లడంతో పూలు, పండ్లు, పూజా సామాగ్రి అమ్మే వర్తకులు తమ సామాగ్రిని తోపుడు బండ్లపై వేసుకొని సముద్రంలో నడుచుకుంటూ ఆలయానికి చేరుకుంటారు. ఆ తరువాత ఆలయానికి వెళ్లే భక్తుల తాకిడి కూడా పెరుగుతుంది. రాత్రి 7 గంటల వరకు భక్తులు ఈ ఆలయం వద్ద గడపొచ్చు. ఆ సమయం దాటిన తర్వాత సముద్రం మళ్లీ ముందుకు రావడం ప్రారంభిస్తుంది. అర్ధరాత్రి దాటే సమయానికి ఆలయం పూర్తిగా సముద్ర గర్భంలో మునిగిపోతుంది. మహాభారత యుద్ధంలో పాండవులు కౌరవులపై గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ యుద్ధంలో సొంత బంధువులను చంపిన పాపాలను వారు మూటగట్టుకుంటారు. ఆ పాపాల నుంచి విముక్తి పొందడానికి పాండవులు శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక నల్లని ఆవుకు నల్లని జెండాను కట్టి అవి ఎంత దూరం వెళ్తే అంత దూరం వాటి వెంట వెళ్ళమంటాడు. ఎప్పుడైతే ఆ ఆవు జెండా తెల్లగా మారుతుందో అప్పుడు ఆ పాపాల నుంచి విముక్తి దొరుకుతుందని సెలవిస్తాడు. కృష్ణుడి సూచన మేరకు పాండవులు రోజుల తరబడి వాటి వెంట నడిచేవారు. ఎంత దూరం నడిచినా వాటి రంగులో మార్పు రాలేదు. ఎప్పుడైతే చివరగా ఆవు కొలియాకు సముద్ర తీరానికి చేరుకుంటుందో అప్పుడు ఆ ఆవు జెండా ఉన్నట్టుండి తెల్లగా మారుతుంది.
అప్పుడు ఐదుగురు అన్నదమ్ములు ఆ ప్రదేశంలోనే కూర్చొని పరమశివుని కోసం ఘోర తపస్సు చేస్తారు. వారి భక్తికి మెచ్చిన శివుడు ఒక్కొక్కరి ఎదుట ఒక్కో స్వయంభువు శివలింగంగా అవతరిస్తాడు. దీంతో పాండవులు అమితానందపడి ఆ 5 శివలింగాలకు పూజలు నిర్వహించినట్లు పురాణ కథనం. పాండవుల పాపాలను కడిగిన ఈ పరమ పవిత్ర ప్రదేశం అప్పటి నుంచి నిష్కలంక్ మహాదేవుగా ప్రసిద్ధి పొందింది. భదర్వి మాసంలో అమావాస్య రోజున పాండవులు ఈ దేవాలయాన్ని ఇక్కడ స్థాపించడంతో ప్రతి ఏటా శర్వన్ మాసం అంటే ఆగస్టులో అమావాస్య రోజున భైదర్వి అనే పండుగను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఆలయాన్ని సందర్శించే భక్తులకు ప్రతి శివలింగం ఎదుట ఒక్కో నంది కనిపిస్తుంది. భక్తులు ముందుగా పాండవ కొలను అని పిలువబడే నీటి గుంట వద్ద తమ కాళ్లను శుభ్రపరచుకొని పూలు, పాలు, పండ్లతో శివలింగాలకు స్వయంగా అభిషేకిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కెరటాలు చాలా ఉధృతంగా వస్తుంటాయి. భక్తులు తెల్లవారుజామునే ఇక్కడికి చేరుకొని కెరటాలు శాంతించే వరకు ఎదురు చూస్తుంటారు. మనకు బాగా కావాల్సిన వారు ఎవరైనా మరణిస్తే వారి అస్థికలను ఇక్కడి నీటిలో కలపడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి ముక్తి లభిస్తుందని బలంగా నమ్ముతారు. ఆలయం గోపురంపై సూచికగా ఎగిరే జెండాను సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుస్తారు. ఇప్పటి వరకు తుఫాన్ల వలన కానీ అలల వలన కానీ ఈ జెండా దెబ్బతిన్న దాఖలాలు లేవు. దేవుడిపై భక్తి, పర్యటనల పట్ల ఆసక్తి ఉన్నవారికి ఈ ప్రదేశం తప్పకుండా ఓ మరపురాని అనుభూతిని ఇస్తుందనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. భగవంతుడి అద్భుత సృష్టికి ఇంతకంటే వేరే నిదర్శనం మరొకటి లేదని ఈ ప్రాంతాన్ని సందర్శించే పర్యాటకులు చెబుతుంటారు. ఈ ఆలయ విశేషాలు తెలుసుకున్న ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ఈ సాహసభరిత యాత్ర చేయాలని కోరుకుంటారు. మార్చి నుంచి జూలై మాసాల మధ్య ఈ ఆలయాన్ని సందర్శించేందుకు మంచి సమయం. కానీ మేము చాలా చల్లగా ఉండే డిసెంబర్ నెలలో ఇక్కడికి వెళ్ళాము. విమాన మార్గం ద్వారా వచ్చేవారు అహ్మదాబాద్ విమానాశ్రయంలో దిగి 196 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రదేశానికి చేరుకోవాల్సి ఉంటుంది. అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ నుంచి భావానగర్కు రైలు మార్గం ద్వారా చేరుకోవచ్చు. భావానగర్ ఎక్స్ప్రెస్, మహువా ఎక్స్ప్రెస్ రైళ్లు ఈ మార్గంలో నడుస్తాయి. సుమారు 5 గంటల ప్రయాణం ఉంటుంది. భావానగర్ నుంచి కొలియాకు గ్రామానికి 22 కిలోమీటర్ల దూరం. రైల్వే స్టేషన్ నుంచి ట్యాక్సీ, ఆటో రిక్షా లేదా బస్సుల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. నిజంగా ఈ ప్రాంతాన్ని సందర్శించిన మాకు ఒక పౌరాణిక, చారిత్రక, వీక్షించడానికి సాహసభరితంగా ఉన్న ఒక ప్రాంతాన్ని సందర్శించిన అనుభూతి మాకు మిగిలింది.
తీస్తారు తీస్తారు, మళ్ళా పోతుంది మేడం. ఇది ఇప్పుడు ఎందుకు? ఆహా, ఇంకా వెనక్కి మీరు కొద్దిగా లెఫ్ట్కో రైట్కో జరగండి. మన ఫేసింగ్ ఒకసారి.
మీరు తొందరగా వచ్చేసారు, మీరు తొందరగా వచ్చేసారు. ఏంటి నాని? లింగం కవర్ చేయి. వేలు అడ్డం వస్తుంది, ఇటు పెట్టు.
ఓం ఓం భూసః ఓం భూర్భువస్వం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కమేవ
మీరు
నక్షత్రద్వయం రాశి సంకల్ప
ఓ జారుతుంది.
ఏం
ఓహో, 5 ఉన్నాయా?
ఐదు ఉన్నాయి శేఖర్, వాళ్ళే ఇప్పుడు చెప్తున్నారు కదా, వాళ్ళు అంత యుద్ధం చేసిన కదా.
ఏ ఈ వీటి మీద అడుగు వేయద్దు, ఎండిన దాని మీద పెట్టాలి.
గంగానాథే నమో భవాయ భద్రాయ వరదాయ వామదే నిత్యామ సదాశివాయ నిష్కలంక మహాదేవాయ గంగానానం సమర్పయామి.
మిన్ను ఇంత కష్టపడి ఇంత పొద్దుగానే లేచి
ఓం జనాగారం త్రినేత్రం చతయాదంత్రాంసారం ఏ బిలో. ఓం జనాగారం త్రినేత్రం मैं हाथ करके ओम विष्णु और विष्णु पुरुष प्रथमान चरित्र वाराकल्पे वित्तमंत्रे प्रथम चरणे भूलोके भारतवर्षे भरतखंडे जम्बूद्वीपे निष्कलंक क्षेत्रे मासानां मासे उत्तम मासे संत 2000 अटयोत्तीर्ण मासे आपका गोत्र का
ఒక 10 రూపీస్
दिव्यापुरम। मम मम आत्मना
ఓకే సార్, ఎండిన దాని మీదనే కాలు పెట్టండి.
జాగ్రత్త
कुटुंबानां शरीरे रोग दोष प्राणे मम सर्व मनोकामना।
జాగ్రత్త అక్క, నీళ్ళ
వీడియోనే సార్, వీడియోనే రన్ అవుతుంది.
నాన్న చేస్తే ఎందుకు బాధ మనకు.
జరా కొంచెం పైది వీళ్ళని తీయండి పట్టు.
ఇప్పుడే.
అది రాదండి. ఎవరు మీరు, ఏంది కనబడాలనా వద్దా?
షటర్ ఉండని, షటర్ ఏమంటు?
మాస్క్ తీయండి సార్.
షటర్ ఉండని కనబడుతుంది.
మాస్క్ తీస్తే ఎండిన దాని మీదనే అడుగు పెట్టాలి. కింద కూడా జస్ట్ కెమెరా స్ట్రైట్గా పెట్టేసి కింద చూసుకుంటున్నాడు. ఇట్రా నాన్న.
చాలా.
ఒకసారి కవర్ దగ్గర.
ఒకటి గ్రూప్ దిగకపోయింది సార్.
తీస్తా.
తీయవా మంచిగా?
ఇట్లే ఉండండి, నేచురల్గానే.
ఇట్లా నేచర్ ఇవన్నీ చున్నులు వేసుకో.
నేచురల్గానే ఉండాలి అట్లా. వీడియో ఇది, ఫోటో కాదు. మీరు ఇటు వస్తే క్లారిటీ ఉంటుంది.
దాకా ఇద్దాం.
ఒకలా ఫోటో దిగుదామా మనం?
ఏక్ మినిట్, ఏక్.
इधर खड़े रहो, पूरा कवर आ जाएगा सब, पूरा टेम्पल पूरा। अभी स्टार्ट है, अभी धीरे धीरे जाएगा।
कहाँ तक जाती है?
हाँ, वहाँ तक जाएगा।
హైట్ అయినా ఉండండి ఉండండి.
లాంగ్ షాట్ తీస్తున్నా. జాయిన్ కావాలి. ఆ పిక్చర్ కూడా బాగా వచ్చినాయి.
తీయండి నాని, తీరా.
ఇప్పుడు రైట్ ఆగండి.
చలి పెడుతుంది నాకు.
అది చూపించండి. కొలను పాకలు నేను తీస్తున్న పట్టు.
శాలువా తీయాలా ఒకటి మరి?
ఆ? అంతలా?
లేటు.
బ్రహ్మాండంగా తీసిన.